సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని ఆదర్శ పాఠశాల బాలికల వసతి గృహం హాస్టల్లో Raikode market committee chairman Shri Mantur Sudhakar Reddy హాస్టల్లో సందర్శించగా రూమ్ గదులు సరైన నాసికరం నాసిరకం పనులు చేశారని, అలాగే బాత్రూంలో కూడా సరిగ్గా చేయలేదని, అలాగే వాటర్ ట్యాప్ నుంచి నీళ్లు కూడా నిలుస్తున్నాయని కన్సల్ట్ డిపార్ట్మెంట్ నాసిరకం పనులు చేయించారు. అలాగే వార్డెన్ కూడా రావడం లేదు. ఈ కార్యక్రమంలో Raikode market committee chairman Sudhakar Reddy, Khammampalli Sanganna, Naresh పాల్గొన్నారు.
పెట్టిండు ఇమ్మీడియట్ ఈసారి ఈసారి చెప్పేస్తా, ఏం ఏం లేదు అట్లే.
కాదు కాదు కాదు.
ఏమైంది సార్ ఇది? ఇది వీళ్ళు ఎట్లుంటారు సార్? ఇలా
అదే అదే ప్రాబ్లం సార్, చెప్పండి మీరు, అట్లేం లేదు ప్రాబ్లం చెప్పండి, ఐడెంటిఫై చేయండి.
ప్రాబ్లం మళ్ళా వస్తుంది గమ్ముని.
ప్రాబ్లమ్స్ ఒకటి కాదు సార్, చాలా ఉన్నాయి ఇలా.
జైలు కరెక్ట్.
ఫ్లోరింగ్ అనేది మేడం మేడం వాళ్ళు లేరంటారు ఇక్కడ.
మేడం వాళ్ళు ఉన్నారా సార్? సరే సరే, మీరు చెప్పండి, నేను అర్థం చే- ఒక ఏదైనా ఒకటి రెండు ఉంటే నాకు వాట్సాప్ నంబర్
ఒక్కటి కాదు సార్, ఒక్కసారి ఇది చూడండి సార్.
కాలేదు.
ఇగో ఇది ఇగో ఇగో ఇట్లా కాలుతో అంటే వస్తుంది.
చేయమన్నా
ఇగో
అది పెట్టలేదు, ఉత్తగా పెట్టి మెట్టిల్లు దాన్ని.
ఇగో Tiles
టైల్సా sir? okay okay, మీరు చెప్పండి సార్, నో ప్రాబ్లం, చెప్పండి.
tiles one side water కూడా వన్ సైడ్ పోవట్లేదు, కింద పడుతున్నాయి. అయ్యింది
సరే సార్, సరే సరే, మంచి మంచి.
అసలు మీరు విజిట్ చేస్తున్నారు అసలు దీనికి
సార్ విజిట్ చేయండి, ఎట్లా తీసుకోండి, వర్క్ ఎట్లా జరుగుతుంది సార్ ఇప్పుడు అదంతా? ఇప్పుడు ఎక్కడ ఏ
వర్క్ ఏం జరిగింది సార్? వర్క్ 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 వానిషం
ఉన్నప్పుడు కాంక్రీట్ ఉన్న చోటికి ఫస్ట్ వెళ్తాం అనమాట వాస్తవానికి. నేను అక్కడ కూడా సార్
మీకు ఇప్పటికి నేను నాలుగైదు సార్లు చెప్పిన సార్, నాలుగైదు సార్లు చెప్పిన వరకు మీరు ఎప్పుడు రాలేదు. మీకు చెప్పినా, మీకు చెప్పి నేను మీరు వచ్చినప్పుడు నాకు ఎప్పటి సార్ నేను వస్తే మీకు ప్రాబ్లం చూపిస్తాను చెప్పిన.
ఓకే ఓకే, మీరు చెప్పండి, నేను మీకు చెప్పలే, కాదు కాదు, మీకు మీ పెద్ద మనసులు మీకు డిస్టర్బ్ మీకు
మీరు ఎప్పుడు వచ్చినా అట్లా కాదు, అట్లా డిస్టర్బ్ కాదు సార్, మీరు వచ్చినప్పుడు చెప్పు, ఒకసారి చెప్పు. నేను చెప్పిన ఎప్పుడు వచ్చినా మీరు కాంట్రాక్టర్ని కంప్లీట్ అయిపోయి చూసుకుంటూ పోతున్నారు. వాడు వాడు సున్నం వేసారు.
చెప్పండి సార్, కాంట్రాక్టర్ మేడం కూడా మేము మా కాంట్రాక్టర్ వచ్చినప్పుడు కూడా మేము మేడం వాళ్ళకి కలుస్తాము. తర్వాత ఇప్పుడు ప్రిన్సిపాల్ మేడం మారింది, ఏదున్నా వాళ్ళకి కలుస్తాము, చెప్తారు. ఏ కంప్లైంట్ ఉన్నా మీరు చెప్పండి, నో ప్రాబ్లం.
లేదు, ఆయన వచ్చిందని మళ్ళీ గిట్ల.
మీరు వచ్చిన రోజు ఒకసారి పిలువని ఇప్పుడు నాలుగు సార్లు కంప్లైంట్ చేశాను నేను. నాలుగు సార్లు కంప్లైంట్ చేస్తే కూడా మీరు అసలు దానికి వచ్చి విజిట్ చేయాలి. అసలు మీరు ఇన్స్పెక్షన్కి రాకొచ్చిన ఏం వర్క్ నడుస్తుంది అనేది
సార్ అట్లా కాదు సార్, మీరు ఇక
రాలేదు సార్. మీరు ఇప్పటి వరకు నేను స్టార్టింగ్ నుంచి చెప్తున్నా మీకు సార్. సార్ ఇప్పుడు ఆడ వాటర్ వస్తాయి సార్, ఆడ వాటర్ వచ్చి ఈడ నిలబడితే మొత్తం వాటర్. ఇగో ఈడ మీరు బాత్రూమ్లో కాదు సార్, బా బెడ్రూమ్లా ఇది హాల్ ఓ బెడ్రూమ్ ఇది పిల్లలకు ఉండే ఆ రూమ్లా, ఆ రూమ్స్లలో వరండాలకి వచ్చి సరిగ్గా వచ్చి నీళ్ళు నిలబడతాయి.
ఏది బాత్రూంలో పిల్లలు ఉండే రూమ్స్ రూమ్స్.
ఇక్కడ
మంచిది సార్, మంచిది, మంచిది
ఫైవ్ లెవెల్ లేదు, ఫైవ్ లెవెల్ లేదు, ఏం కాదు. బాత్రూమ్ అయితే అట్లా నిల్చోలేమంట.
స్లోప్.
మంచిది సార్, మంచిది మంచిది. మరి
మంచిదే. ఇది ఇది మన హాస్టల్ సార్ ఇది మూడు
ప్రతిసారి వచ్చి సార్, మీరు నా ఒక్కటి నమ్మండి సార్, మీరు చెప్పిన ప్రతిసారి వచ్చినాము, నేను మా డి సార్తో పాటు వచ్చినాము, రాలేదని కాదు.
మురికి కుంపం కానీ ఎక్కువ సార్ ఇది. మురికి మురికి కుంపం
ఆ, మీకు డిస్టర్బ్ చేయలేదు సార్ నేను.
నాకు ఇష్టం కాదు సార్. ఇప్పుడు మన పిల్లలు సార్ ఇక్కడ ఉండేది. ఒక్క రూమ్ అనేది చూడండి, మొత్తం వర్షం పడితే నీళ్ళు మొత్తం మన లోపలికి వచ్చి లోపల ఆడతాయి, రూమ్లో ఆడతాయి. ఒక్క రూమ్ ఒక్క రూమ్లో కూడా ఫ్లోరింగ్ అనేది లెవెల్ చూసుకోవాలి కదా.
మంచిది మంచిది సార్, మంచిది సార్, మంచిది
మీరు చూసామంటున్నారు, సున్నం వేసి వాళ్ళు పోయిండ్రు, మీరు అన్ని చూసినాం సార్, ఆయన ఇన్స్పెక్షన్ చేసామంటున్నారు.
బయట డోర్ కాడ ఎట్లున్నాయి?
ఒకసారి మీరు ఈ డోర్ కార్డు చూడండి సార్, ఈ డోర్ కార్డు ఉన్నాయి. ఇగో ఇదిగో
సార్.
బయట డోర్ అట్లున్నాయి.
యాక్చువల్ సార్ యాక్చువల్గా రూమ్లలో ట్యాప్స్ ఉండవు వాస్తవానికి. రూములనే ట్యాప్స్ ఉంటాయి. అదే అది మీకు అర్థమైంది నాకు. ఇప్పుడు ఆ వీళ్ళు పడుకునే రూములలో నీళ్లు నిలబడ్డాయని మీరు చెప్తున్నారు, అర్థమైంది.
నీళ్ళ సిమెంట్ అసలు అసలు ఇది ఏంటంటే ఎట్టికి ఇడిచిన రావడం మనకి ఇది.
సిమెంట్ కూడా మంచిగా వేయలేరు.
ఇప్పుడు మాట్లాడారు ఉన్నారు అనుకో, మనం దాన్ని మంచిగా చేయొచ్చు.
ఒక పుండు లేక అట్లా వేసి పెట్టారు అంతా.
ఆ, మరి అంతే ఉంటుంది ఇక.
ఎవరు అవును సార్, ఎవరు
ఎవరు పీకేస్తారు?
ఏం చేస్తారు?
ఇప్పుడు వాళ్ళ ఏమైనా పని ఉన్నాయి కదా సార్.
ఏం చేయాలి వాళ్ళు?
ఇప్పుడు మీరు చేస్తే కనీసం మీరు అసలు ఎన్నిసార్లు మీరు విజిట్ చేసి అసలు కనీసం మీరు హాస్టల్ మీరు విజిట్ చేసి అవుతారు.
బిల్డింగ్ వేసేయాలి వాళ్ళు. ఫస్ట్ బిల్డింగ్ అంటే డీసెంట్ ఉండాలి.
సార్ విజిట్.
వస్తుంది. ఓకే.
వాళ్ళ వాళ్ళ ఆయనకు చెప్పే చెప్తారు వాళ్ళు.
గిల్ల గిర గిర
ఒక్క
ఎన్నో బుజ్జి ఉంది అన్నా, ఎన్నో కూడా బుజ్జి.
ఈడ వేరే ఏమంటే చూపించు అన్న. బాత్రూమ్ కూడా వేరేలా పేరు నాకు దీన్ని ఎక్కనే.
తీయ.